హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నానండి. కటింగ్ అయితే మీకు చూపించలేదు, కానీ ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయటం. నెక్ వేస్తున్నాను చూడండి. నెక్ అయితే నేను ఆనవాళ్ళు పెట్టుకున్నాను. ఎంత వేయాలో అక్కడికి ఆనవాళ్ళు పెట్టుకునండి. రెండు కూడా సెంటర్ చేసుకుని కదలకుండా అయితే కుట్టేసుకుంటున్నానండి. దాని సెంటర్ దీని సెంటర్ చూసుకుని అలా కుట్టు వేసుకుంటే అండి కదలదనమాట అండి. నెక్ మనకి ఎలా కావాలంటే అలాగ వస్తుంది. ఆ కుట్టు వేసుకోకపోతే ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ రావచ్చు. అలాంటప్పుడు మెడ సైడ్కి పోయినట్టు ఉంటుంది అనమాట అండి. అది వేసేసాక నేను వారే కుట్టుకుంటూ వస్తున్నాను చూసారా. అలా కుట్టగలిగితే కుట్టేయచ్చండి. కుట్టలేకపోతే కనుక సింగిల్ పాదంతో కుట్టుకోవాలి. సింగిల్ పాదంతో కుట్టుకుంటే ఎటువంటి ప్రాబ్లం కూడా రాదు. అలవాటైన వాళ్ళు ఇలా కుట్టుకోండి. అలవాటు లేని వాళ్ళు అయితే సింగిల్ పాదం పెట్టారంటే వారంటే కుట్టుకుంటూ వచ్చేస్తుందండి. ఏం తడుముకోక్కర్లద్దు. ఇలా నేను ఎలా అయితే వేసానో అలాగే వేసేసుకోవచ్చండి సింగిల్ పాదంతో ఈజీగా. ఒక అరించు ఖర్చు వదిలేసుకుని కటింగ్ చేసేసుకుంటే అండి ఈజీగా. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత టక్స్ ఇచ్చుకోవాలండి. రౌండ్ బాగా ఇరుగుద్ది అనమాట అలా టక్స్ ఇచ్చుకోవటం వల్ల. చిన్న చిన్న టక్స్ పెట్టేసుకున్నామంటే షేప్ నీట్గా ఉంటుంది. లేకపోతే కొంచెం లాగి పెట్టినట్టుగా ఉగ్గుల కింద ఉంటుందండి. లైనింగ్ క్లాత్ మీద అయితే ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. తిప్పేసుకుని వెనక్కి లైనింగ్ మొత్తం అంతా బ్యాక్ సైడ్ తిరుగుద్ది అనమాట అలా వేసుకోవటం వల్ల. ఇప్పుడు దేనికైనా సరే అండి క్లాత్ మీద అయితే వేసుకోవాలి. ఖర్చులు అటువైపుకి మళ్ళించి దాని మీద వేసుకుంటే అండి లైనింగ్ క్లాత్ యువతలకి కనిపించదు. కుట్టు అయితే వారంటే వేసేసుకుని ఇప్పుడు మళ్ళీ ఇది అణిగి ఉండడానికి ఆ వర్క్లోకి కనిపించకుండా ఇంకొక కుట్టండి. అది కూడా మనం చూసుకుంటూ కనిపించకుండా వేసుకోవాలండి. ఆ వర్క్ మీద కనుక కనిపించేలా వేసుకుంటే నీట్గా ఉండదన్నమాట, అందంగా కనిపించదు. ఆ వర్క్లో చిన్నది వచ్చింది చూసారా, పైపింగ్ వేసినట్టుగా ఉంది కదండి చుట్టూని, దాని గ్యాప్లో వేసుకుంటే అండి అసలు కనిపించకుండా ఉంటుంది. అలా ఒక కుట్టు అయితే వేసేసుకునండి. చుట్టూ కూడా ఒక కుట్టు వేసేసుకోవాలి. లైనింగ్ జాయింట్ చేసేసుకుంటాం అనమాట అండి. అలా చుట్టూ కుట్టు అయితే వేసేసుకుని ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కటింగ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ ఉంచాను చూసారా, అది నడుము ముక్కకి దాన్ని తిప్పేసుకుంటే అండి మనకి ఎప్పుడైనా అవసరం అయితే కురసగా ఉంది అనుకుంటే ఆ లైనింగ్ ముక్క కొంచెం ముక్క జాయింట్ వేసుకుంటే పొడుగు వస్తుందండి. ఏమన్నా సరి చేసుకుని పని మళ్ళీ కనుక కలిగితే కనుక వేసుకోవచ్చు అనమాట అండి. అలాగా అటు ఇటు చూడండి ఎక్స్ట్రాలు వచ్చినాయి కటింగ్ చేసేసుకుని కట్ చేసుకునండి నీట్గా, ఎక్కువ తక్కువ లేకుండా అండి. నడుమడతకైతే కుట్టేసుకోవాలి. దాన్నే వెనక్కి మలిచి సన్నగా కుడుతున్నాను అనమాట అండి, ఎక్కువ కాకుండా సన్నగా కుట్టి దానికి మళ్ళీ పై కుట్టు వేసుకుంటే విడిగా ముక్క అతుక్కున్నట్టుగా వస్తుంది. పైన మట్టు కంపల్సరీ పై కుట్లు అయితే వేసుకోవాలండి. పై కుట్టు వేసుకుంటే నీట్గా వస్తుంది కుట్టు. ఆ కుట్టు వేసుకున్నాక అండి దూరం కుట్టు ఒకటి, చివరి కుట్టు అనమాట అండి. ఇది చివర అంచు కుడుతున్నాను. ఈ అంచు కుట్టు వేసుకున్నాక దాన్ని మడిచి దూరం కుట్టు వేసుకుంటే అండి చేతి కుట్టు వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అది వేసుకోకపోయినా పర్లేదు, చేతి కుట్టు వేసేయగలిగితే కనుక. చూసారు ఎంత నీట్గా ఉందో అండి నెక్, ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు లేవు. నేను బ్యాక్ పార్ట్ ఇలా ఫినిషింగ్ పూర్తిగా చేసేసుకుంటానండి. అంటే డాట్స్ కూడా వేసేసుకుంటాను. బ్యాక్ పార్ట్ పని ఉండదు అనమాట అండి. ఓన్లీ భుజాలు జాయింట్ చేసుకుంటే జాయింట్ చేసుకుని హ్యాండ్స్ వేసేసుకోవచ్చు పూర్తిగా ఇలా పక్కన పెట్టేసుకుంటే. ఆ డాట్స్ కూడా ఒక్కొక్క అంగుళం వేసుకుంటే అండి భుజాలు జారకుండా ఉంటాయన్నమాట అండి. ఒక అంగుళం వెడల్పు పొడుగు వచ్చి ఒక 4 అంగుళాల పొడుగు సరిపోద్దండి. అది సైజుని బట్టి వేసుకోవాలండి అవి కూడా. ఇప్పుడు వచ్చి ఫ్రంట్ పార్ట్ కూడా నెక్ సేమ్ అది ఎలాగ అతికేమండి అలాగే, అంటే అది బ్యాక్ సైడ్ నుంచి వేసాను, ఇది ఫ్రంట్ సైడ్ నుంచే వేస్తున్నాను. లైనింగ్లోంచి కొంచెం కనిపిస్తుంది కదా, అందులోంచి కుట్టేసాను అనమాట నేను. అది వేసేసిన తర్వాత టక్స్ పెట్టుకుని ఇలా పై కుట్టు అయితే వేసుకుని వెనక్కి తిప్పేసుకునండి. సేమ్ బ్యాక్ పార్ట్ ఎలాగైతే కుట్టామో అలాగే ఇది కూడా కనిపించకుండా ఆ వర్క్లోనూ కుట్టు అయితే వేసుకోవాలి. ఏమైనా స్టోన్స్ అడ్డొస్తే కనుక ఒక్కొక్కటి తీసేయచ్చండి, లేకపోతే సూది విరిగిపోద్ది. తప్పించి తప్పించి కుట్టాలన్నా మనకి అడ్డొచ్చిన ప్లేస్ ఒక్కొక్కసారి తెలియకుండా సూది అయితే పడిపోద్ది, సూది విరిగిపోద్ది అనమాట అండి. ఈ మిషన్కి వచ్చి సడన్గా సూది విరిగిందంటే మిషన్ ఆగిపోద్దండి, ఈడీ అని పడిపోద్ది. మళ్ళీ మన మిషన్ అది ఆఫ్ చేసి కాసేపు ఆపి మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి. దీనికి అతుకు పడుతుంది, క్లాత్ కొంచెం తక్కువ వచ్చిందనమాట. చివర కూడా వేసేస్తున్నాను. ఎంత నీట్గా వచ్చిందో చూడండి. అలా జాయింట్లు ఏమన్నా ఉంటే కూడా వేసేసుకోవాలి. వేసుకున్నవి కూడా అండి ఖర్చులు కొంచెం పెద్ద పెట్టుకుని వేసుకుంటే అండి విడిపోకుండా ఉంటాయి. అతుకులు ఎక్కువగా విడిపోతాయి అనమాట సరిగా ఖర్చు పెట్టకపోతే. ఎదర కప్పు తయారు చేయడానికి అయితే డాట్స్ వేస్తున్నాను. డాట్స్ చూసారా, సెంటర్ డాట్ అవ్వగానే చంక డాట్, చంక డాట్ అవ్వగానే ఆ రెండింటి మధ్యలో ఒక డాటు.
ఒక అంగుళం పెట్టుకుంటే సరిపోద్ది. అంటే బ్లౌజ్ సైజుని బట్టి పెడతాను నేను, మనిషిని బట్టి వస్తుంది అనమాట అండి. టెస్ట్ వాళ్ళకి ఎక్కువ ఉంటే ఎక్కువ పడుతుంది, తక్కువ ఉంటే తక్కువ పడుతుంది. షేప్ ముక్క తయారు చేసుకుంటున్నాను. షేప్ ముక్క కూడా ఒకటే తీసుకున్నానండి. రెండు ముక్కలేమో లైనింగ్ ముక్కలు తీసుకున్నాను. ఈ రెండు బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతాయి, ఫ్రంట్ వచ్చి ఒకటే వస్తుంది. అందు గురించి ఒకటే వస్తుంది కాబట్టి చూసుకుని పెట్టుకోవాలండి. ఫ్రంట్కి ఏదో బ్యాక్కి ఏదో, లేకపోతే రెండు ఒకవైపుకి వస్తే మళ్ళీ ఇప్పుకుని కుట్టుకునే పని ఉంటుంది. అలా చుట్టూ అయితే మట్టుకు రెండు ముక్కలు తీసాం కదా, ఒక ముక్క మెయిన్ ముక్కకి జాయింట్ చేయాలి, రెండో ముక్క వచ్చి విడిగా వదిలేయాలండి. నేను లోడింగ్ చేస్తాను కదా, దాని గురించి అనమాట. లోడింగ్ చేసుకోవాలండి లైనింగ్ జాకెట్లు. లోడింగ్ పద్ధతికి చూసారా, పైన ఒకటే జాయింట్ చేసేసండి. మిగిలింది ఇదంతా కూడా తిప్పేసి లోపల పెట్టేసి పైది వచ్చి జాయింట్ చేస్తున్నాను. అంటే ఈ రెండింటి మధ్యలో క్లాత్ వస్తుంది. సమోసా కింద తిప్పి చేసాను చూసారా, లోడింగ్ అనమాట అండి. చూడండి ఇప్పుడు రెండోది మీకు అర్థం అవుద్ది. ఇది బ్యాక్ సైడ్ నుంచి పెట్టి జాయింట్ చేస్తున్నాను. ఒకటి ఫ్రంట్ ఒకటి బ్యాక్. ఈ డాట్ వచ్చి మనకి ఎటు వీలుంటే అటు వేసుకోవచ్చు. ఎక్కువగా బ్యాక్ సైడ్ మడతెట్టుకుంటారు, లేదంటే కటింగ్ కూడా చేసేసుకోవచ్చు డాట్ని. ఈ అతికేసిన తర్వాత ఇదంతా కూడా చుట్టపెట్టి లోపల పెట్టి ఆ మధ్యలోని వచ్చేలా చూసుకునండి. రెండు షేప్ ముక్కలు మయ్యాన్ని ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చేలా జాయింట్ చేసుకోవాలి. దాన్ని లోపల నుంచి బయటకు లాగేస్తే సరిపోతుంది. ఖర్చులు అయితే లోపలికి పోయి చాలా నీట్గా ఉంటుందండి అలా వేసుకోవటం వల్ల. నేను ఇంకో డాట్ మర్చిపోయిన అది వేసాను అనమాట అప్పుడు. ఉక్సులు పట్టి కొంచెం పెద్ద ముక్క తీసుకోవాలి. ఒక 2 అంగుళాలు 2.5 తీసుకుంటే కొంచెం మడత పెద్దది వస్తుంది అనమాట అండి. కొంచెం పెద్దది పెట్టుకోవటం వల్ల గ్యాప్లు ఏమన్నా వస్తే బాడీ కనిపించకుండా ఉంటుంది. రెండోది పాదం వేసి కుట్టే వేసుకుంటే అండి కొంచెం అందులోని తాళ్ళు వస్తాయన్నమాట జాయింట్లు చేసుకుంటే. ఉక్సులు పట్టి కింద నుంచి వేస్తాను, తాళ్ళు పట్టి పైనుంచి వేస్తాను అనమాట. దీనికి మళ్ళీ పై కుట్టు వేసేసుకుని దీనికి పైన కింద కూడా మడత పెట్టేసుకోవాలి. అంటే నెక్కలు అయిపోయినాయి కదండి, అందు గురించి పైన కింద మడత పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి సరిపోయింది కరెక్ట్గానే. అది జాయింట్ చేసేసాను, హ్యాండ్స్ వేసేసానండి. వీడియో అయితే మిస్ అయింది మధ్యలో, సారీ. ఏ వీడియో పెడదామన్నా ఫోన్లు ఎక్కువైపోయినాయండి. బ్లౌజ్ ఎలా ఉందో చూడండి, బాగుంది కదండి బ్లౌజు. కాంబినేషన్ చాలా బాగా కుదిరింది. బ్లౌజ్ ఎలా కుట్టానో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్.